సౌదీ అరేబియాలో సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో సాటా వేడుకలు శుక్రవారం సాయంత్రం ఘనంగా ప్రారంభమయ్యాయి. సాటా వ్యవస్థాపకుడు మల్లేశం నేతృత్వంలో అధ్యక్షుడు శ్రీనివాస్ మచ్చ ఆధ్వర్యంలో ఉత్సవాలు కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. మహిళా అధ్యక్షురాలు శర్వాణి విద్యాధరణి కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించాయి. బాలబాలికల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఇరు దేశాల మైత్రి బంధానికి గుర్తుగా సౌదీ అరేబియా, భారతదేశాల జాతీయ గీతాలు ఆలపించారు. పిల్లల నృత్యాలు, కరాటే విన్యాసాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. తెలుగువారంతా ఒకచోట కలిసి ఈ సాటా వేడుకలను జరుపుకోవడం ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించాయని నిర్వాహకులు తెలిపారు. అలాగే తెలుగు భాషా దినోత్సవ వేడుకలను కూడా వారంతా కలిసి అక్కడ నిర్వహించుకోవడం విశేషం. తరువాత అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. సౌదీ అరేబియాలో స్థిరపడి ఇక్కడి నుంచి అక్కడకు ఉపాధి, ఉద్యోగాల కోసం వెళ్లిన వారంతా కలిసిమెలిసి ఇలా ఏడాదికొకసారి వేడుకలు నిర్వహించుకోవడం మన తెలుగు రాష్ట్రాల వారి ఐక్యతకు నిదర్శనం. వీరందర్నీ ఒకే తాటిపైకి తెచ్చి తెలుగువారి సత్తాను సౌదీలో చాటుతున్న సాటాకు అంతా జేజేలు పలుకుతున్నారు. సౌదీ అరేబియా నుంచి మా N3 ప్రతినిధి షేక్ జహీర్ ఈ సాటా వేడుకలను మన N3 ప్రేక్షకుల కోసం అందించారు.
ఉంటున్నాను. అంతకుముందు అంతా నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ముందుగా చాలా చాలా బాగుంది. రియాద్లో ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారని, అందులోనూ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా కొద్ది మందేనని, ఇంకా చాలా మంది ఉన్నారని నాకు పెద్ద అవగాహన లేదు. సో సాటా అనే ఒక గ్రూప్లో నన్ను యాడ్ చేసి నన్ను ఈ స్టేజ్ మీద మీ అందరితో నాలుగు ముక్కలు మాట్లాడాల్సిన అవకాశం ఇచ్చిన సాటా వాళ్ళకి, మిగతా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్కి చాలా చాలా ధన్యవాదాలు. ముందుగా సౌదీ అరేబియాలో ఎప్పటి నుంచో ఉంటూ ఈ సాటా గ్రూప్లో సభ్యులయ్యి నలుమూలల నుంచి వీళ్ళు చేసే పనులన్నీ మంచి పనుల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మనం ఇక్కడ తెలుగు భాషా దినోత్సవం మరియు ఉపాధ్యాయ దినోత్సవం, ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనవి. తెలుగు భాష అనగానే మనకి ముందు గుర్తొచ్చే కొన్ని మాటలు చాలా మంచి మంచి మాటలు. అందులో మొదటిగా ఎవరైనా నేర్చుకునే మొదటి మాట అమ్మ. సో అమ్మ అనే ఒక మాట నుంచి మనం ఎన్నో బంధాల్ని, ఎన్నో వివిధ రంగాల్ని గెలుచుకుని మనకంటూ ఒక పేరు సంపాదించుకుని మనమేంటో అని నిరూపించుకునే చాలా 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 అవకాశాలు మన తెలుగు వారికి అందినందుకు గాను చాలా సంతోషంగా ఉంటుంది. ఏ దేశంలో చూసినా సరే చాలామంది తెలుగు అనంగానే చాలు ఒక లోపల నుంచి ఒక కవ్వింత, ఒక పులకింత. తెలుగు మాట, తెలుగు భాష, తెలుగు పాట, ఇది వినగానే ఎక్కడెక్కడ వాళ్ళు ఒకటైపోతారు. ఇది చాలా ఆనందంగా ఉంటుంది వినడానికి కూడా. అసలు తెలుగు భాషా దినోత్సవం అంటే ఏంటి? ఇది ఎప్పుడు మొదలైంది? తెలుగు భాషా దినోత్సవం అనేది ఎప్పుడు మొదలైంది? ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? తెలుగు భాష ఎప్పటి నుంచో ఉంది, పురాణాల నుంచి ఉంది, 4 వేదాల నుంచి ఉంది. కానీ అసలు ఎవరు ఎందుకు స్టార్ట్ చేశారు, ఎందుకు మొదలు పెట్టారు అని ఒకసారి మా గూగుల్ తల్లిని అడిగితే గూగుల్ తల్లి ఏదో ఒక కొంచెం నిజం చెప్పింది. ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు ఇది అప్పటి నుంచే స్టార్ట్ అయింది, లేదంటే అప్పటి నుంచే మొదలైంది అనేది మీ అందరికీ బాగా తెలిసి ఉండొచ్చు. బట్ చెప్పింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 29న మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటామంట. దీనికి కారణం శ్రీ గిడుగు వెంకట్రామమూర్తి గారి జయంతి, ఆయన పుట్టినరోజు. ఈయన ఎవర్రా అని చెప్పి ఒకసారి ఆలోచించేస్తే, ఈయనట గ్రాంధిక భాష అంటే రాజుల కాలంలో పురాణాల్లో మనం సినిమాలో చూసాం, ఏమంటివి ఏమంటివి తెలుగు ఆ డైలాగ్ గుర్తే ఉండడు అందరికీ, అన్నగారు నందమూరి తారక రామారావు గారి డైలాగ్. అక్కడి నుంచి అలాంటివన్నీ ఆ పద్యాలు ఆ డైలాగులు మనకి కొంతమంది అర్థం కావు. గాడిదప్ప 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 ఏమిట్రా అంటే గాడిద అది. సో ఇలాంటి గ్రాంధిక భాష నుంచి మన వాడుక భాషలోకి తెలుగుని అనువయించి మనకి తీసుకొచ్చి అర్థమయ్యేలాగా చెప్పిన వ్యక్తి అండ్ తెలుగు భాష గుర్తింపు కోసం పోరాడిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి గారు. సో ఈయన చేసిన తెలుగు భాష మీద ఆయనకున్న గౌరవానికి, ఆయనకున్న ప్రేమకి, ఆయన తెలుగు భాష సమాజానికి చేసిన సేవకి గుర్తింపుగా ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మంచి విషయమే కదా. ఏది ఎవరైనా, ఎవరి పుట్టినరోజైనా ఏదైనా తెలుగు వాళ్ళందరూ ఒక్క దగ్గర కూర్చోవడం, మాట్లాడుకోవడం, పాటలు పాడుకోవడం, ఆటలాడుకోవడం చాలా మంచి విషయం. అలాగే ఉపాధ్యాయుల దినోత్సవం. చిన్నప్పుడు స్కూల్లో నేను 5వ క్లాస్లో ఉన్నాను అనుకుంటా. ఉపాధ్యాయుల దినోత్సవం అనగానే అదొక సెలబ్రేషన్, అదొక పండుగ. ఎందుకు? ఆ రోజు బ్యాగ్స్ ఉండవు, క్లాసులు ఉండవు, టెస్టులు ఉండవు. వెళ్ళాలి, మనం కూర్చుంటే టీచర్లు పాడతారు, మనం టీచర్లు పాడితే టీచర్లు కూర్చుంటే మనం పాడతాం. సో ఈ కల్చరల్ యాక్టివిటీస్లో నేను ఈ కల్చరల్ యాక్టివిటీస్ రూమ్లోనే ఎక్కువ ఉండేవాడిని తప్ప క్లాస్లో ఎక్కువ ఉండేవాడిని కాదు. పాటలు అంటే ఇష్టమని అదే. సో ఈ ఉపాధ్యాయుల దినోత్సవం కూడా మనం మన ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారి, ఆయన గొప్ప గురువు, ప్రవచనవేత్త, ఈ మన భారతదేశంలో మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఆయన మరియు రెండవ రాష్ట్రపతిగా ఆయన సేవల్ని మనకు అందించారు. సో ఆయన స్మృతికి చిహ్నంగా మనం ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకుంటాం. ఇది కొత్త విషయమే కాదు, అందరికీ తెలిసిన విషయం. కానీ గురువు అనగానే మనకి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక్కళ్ళే గుర్తొస్తారా? అసలు గురువు అంటే ఎవరు? ఇప్పుడు నాకు స్నేహితుడు ఉన్నాడు, నేను ఏదో దారిలో వెళ్తున్నాను. ఆ స్నేహితుడు నన్ను పిలిచి, ఒరే నువ్వు వెళ్ళే దారి తప్పురా అని వాడు సరి చేస్తాడు. దానివల్ల నేను లాభపడతాను. సో నా ఇప్పుడు స్నేహితుడు నా గురువా కాదు? గురువే కదా. అలా మన చుట్టుపక్కల మనకి గురువులు ఎంతో మంది ఉంటారు. సో ఈ గురువులందరినీ, మన గురువులందరినీ, మన టీచర్స్ అని పిలుచుకునే గురువులందరినీ అభినందిస్తూ, ఎల్లప్పుడూ మన వెంట ఉండి మన చేదోడు వాదోడుగా నిల్చునే ప్రతి శ్రేయోభిలాషిని గౌరవిస్తూ అందరికీ తెలుగు భాష మరియు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సాటా వారు ఇంత గొప్పగా ఈ మనందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఇలాంటి ప్రోగ్రామ్స్ మరి ఎన్నో జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Doctor Krishna Kishore గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.